ఒరే మామ, చలికాలం వచ్చిన టైంచి చలికాలం మొదలైంది. ఆ చలికాలం ఎప్పుడు నవంబర్ 20 తేదీ 23వ తేదీ నుంచి స్టార్ట్ అయింది మామ. అప్పటి నుంచి రెస్ట్ అనేది ఒక్క రోజు కూడా దొరకలే. ఎక్కడే కానీ ఏ ప్రాంతంలో పోయి చేసినా కానీ ఒక్కసారి కూడా రెస్ట్ దొరకలే. ఈ రోజు దొరికింది మామ రెస్ట్. ఎందుకంటే మా వాళ్ళు వచ్చేసి పిల్ల పెద్ద అదే జల్ల గిల్ల అంతా వచ్చేసి ఈ బండ్లు, ఈ కువైట్లో ఈ బగ్గీలు, ఈ నాలుగు గంటల బండ్లు బగ్గీలు అంటారు. ఈ బగ్గీలు తెచ్చుకున్నారు. ఈ బగ్గీలు తెచ్చుకొని తిప్పుతారు బాగా. సరే చూద్దాం ఈరోజు అవకాశం దొరుకుతుంది అనుకుంటే అవి మా చేతికి ఇచ్చేసిండ్రు. దేనికి వాళ్ళు మేము వెళ్ళిపోతున్నాం, బగ్గీలు వచ్చేసి వాళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్పి మా చేతికి ఇచ్చేసిండ్రు అనమాట. ఇప్పుడు రిలీఫ్ దొరికింది నాకు, తమిళనాడు డ్రైవర్కి ఇద్దరికి ఇప్పుడు రిలీఫ్ దొరికింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా ఇంటికాడ బైక్ తోలుతాను కదా, ఇంక ఇక్కడికి వచ్చినా బైక్లా పాడులే, ఇంక దొరికింది బండి దొరికింది. నా సామి రంగా కొట్టు రౌండ్ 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 కొడతాను అనమాట. కైమలు ఎట్టే ఉంటుంది అబ్బా ఎడారిలో ఎక్కడ చూసినా. ఈ చలికాలం వచ్చిందంటే ఈ బగ్గీలు వేసుకొని పిల్లలు బుర్ర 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 తిరుగుతూ ఉంటారు. ఇక్కడ చాలా అంటే చాలా మటుకు ఇదే జరుగుతూ ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడ ఏ ఏరియాలో పెట్టినా గల్ఫ్ దేశాల్లో చలికాలం వచ్చిందంటే బగ్గీలు ఖచ్చితంగా తోలుతూ ఉంటారు అనమాట. ఇప్పుడు మాకు వచ్చిందనమాట 40 రోజులైంది. నవంబర్ నుంచి డిసెంబరు అంతేలే, ఒక 2 నెలలు ఖాళీ అనేది దొరకలే. ఒక్కరోజు ఒక 6 గంటలు 5 గంటలు ఖాళీ దొరికింది. ఇంకా మాకు ఇదే సంబరం. ఎటు బగ్గిలోడు రాలే, అదన్నా మనమన్నా వాడుకుందాం కాసేపు అని చెప్పి ఇద్దరం, నేను తమిళనాడు పిల్లోడు ఇద్దరం వాడదు కదా. పిల్లోడు కూడా బగ్గి అది అతనికి ఒకటి నాకు ఒకటి బాగా ఎడుసు కొమ్మేడతాను బాగా. ఇప్పుడు ఈరోజు బాగా ఎంజాయ్ చేస్తాను అబ్బా ఎడారిలో, ఎందుకంటే అంత బాగుంది హ్యాపీగా. ఎందుకంటే వెళ్ళిపోయినరు రాలే, బగ్గీలు ఇచ్చేసేయన్నారు, ఇంక ఇవ్వాలి కదా, ఇటు వాళ్ళు చెప్పినప్పుడు చేయాలి కదా. ఎందుకు వాడు చేతులు మనం బగ్గీలు దొరుకుదాం, అందుకే రైడ్ కొట్టు ఎడారంతా అట్ట రోజు సేపు ఇటు రోజు సేపు అట్ట రోజు సేపు ఇటు రోజు సేపు అంతా కొడతాను. అబ్బా నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. ఏంది మీకు ఎన్నిసార్లు చెప్పాలా, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు నాకు తోడుంటే కదా.